దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళి మూడు నెలలు ఓబేదెదోము ఇంట్లో ఉంటే ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. అదే ఏడు నెలలు ఫిలిష్తీయుల దగ్గర ఉంటే ఇప్పుడు ఫిలిష్తీయులు ఏమైపోతున్నారు? అల్లల్లాడిపోతున్నారు. వాళ్ళకి సమాధానం లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, ఆనందం లేదు. ఈరోజు అందరు భక్తి చేసేవాళ్ళు ఉన్నారు, అందరు పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, అందరు ప్రభువుని గనపరిచే వాళ్ళు ఉన్నారు, అందరూ యేసయ్యనామాన్ని గనపరిచి ప్రభువా నువ్వు లేకపోతే నేను లేనయ్యా, నువ్వు లేని రోజు రోజే కాదయ్యా, నువ్వు లేని బతుకు బతుకే కాదయ్యా, అసలు నువ్వు లేకపోతే క్షణం కూడా ఉండలేనయ్యా అని పాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఎందుకు దీవెన రావట్లేదు? ఇప్పుడు ఇస్రాయేలీలకి ఫిలిష్తీయులకి తేడా ఏంటంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇస్రాయేలీలకి ఫిలిష్తీయులు బద్ధ శత్రువులు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడొచ్చు, ఆరాధన చేయొచ్చు, అన్ని విషయాలలో దేవుని యొక్క చిత్త ప్రకారముగా నడిపించబడుతూ ఉండి ఉండొచ్చు. దేవుని వాక్యం చెప్తుంది, దేవునికి, దేవుని సేవకులకి, దేవుని యొక్క సన్నిధికి బద్ధ శత్రువుకు కలిగిన అనుభవం నీ జీవితంలో ఉంటే ఎప్పటికీ నువ్వు ఆరాధన చేసినా నీ ఆరాధన ఆశీర్వాదకరంగా ఉండదు. అర్థమైందా? కొంతమంది ఉంటారు ప్రార్థనలో చాలా చక్కగా దేవుని మార్గాల్లో కొనసాగుతారు. ఆరాధనలో ఉన్నంత వరకు వాళ్ళ భక్తి, వాళ్ళ క్రమము, వాళ్ళ నియమ నిబంధనలు అన్నీ బాగుంటాయి. వన్స్ ఒక్కసారి మందిరం దాటి బయటికి వెళ్ళిన తర్వాత అసలు ఇతను క్రైస్తవుడేనా, ఈ బిడ్డ బాప్తీసం తీసుకున్న వ్యక్తేనా, ఈ బిడ్డ మారు మనసు పొందిన వ్యక్తేనా అని పాస్టర్ గారికే క్వశ్చన్ మార్క్ వచ్చేంత గొప్పగా బతుకుతారు బయటికి వెళ్తే. అవునంటారా కాదంటారా? మాట్లాడరేంటి? మన మాటలు ఏమైపోతాయో, మన క్రియలు ఏమైపోతాయో, మన నడవడిక ఏమైపోద్దో, మన వస్త్రధారణ ఏమైపోద్దో, మన ప్రవర్తన ఏమైపోతుందో, మన జీవన శైలి ఏమైపోతుందో, ఇతను క్రైస్తవుడేనా అని ఇంకొకడు మనల్ని ప్రశ్నించే రీతిగా మన బ్రతుకులు ఉంటాయి బయట. ఫిలిష్తీయులు దీవెన పొందకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే వాక్యం ఒకటే చెప్తుంది, వాక్యం ఒకటే చెప్తుంది, ఫిలిష్తీయులు ఎప్పుడు కూడా దేవుని ప్రజలకు శత్రువులుగానే ఉన్నారు. ఎప్పుడు మిత్రులుగా చెప్పాలి, ఎప్పుడు మిత్రులుగా లేరు. ఇప్పుడు దేవునికిని, దేవుని సేవకునికిని, దేవుని సన్నిధికిని మనము బద్ధ శత్రువులుగా ఉండి ప్రార్థన చేస్తే ఏమి, ఆరాధన చేస్తే ఏమి, వాక్యం చదివితే ఏమి, ఇంకా ఏం చేస్తే ఏమి? అర్థమైందా? నేను పాడుతున్నానండి పాటలు, నేను ప్రభువుని గనపరుస్తున్నానండి, నేను ప్రభువుని స్తుతిస్తున్నానండి, నాకు మంచి ఆరాధన వచ్చండి, నేను మంచి ప్రార్థనా పరురాలండి, నేను మంచి ప్రార్థనా పరుణ్ణండి అని మనం ఎంత చెప్పుకున్నా ఎంత చెప్పుకున్నా మన ప్రవర్తన ఎలా ఉంది? దేవునికిని దేవుని సన్నిధికిని శత్రుత్వాన్ని చూపించేదిగా ఉంది. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అన్నాడు. రెండు దారులు ఉన్నాయట. ఒకటేమో విశాలమైన మార్గం, రెండవది చెప్పాలి. ఒకటేమో విశాలమైన మార్గం, రెండవది ఇరుకైన మార్గం. విశాలమైన మార్గంలో లక్షలాది మంది ప్రజలు వెళుతున్నారు, ఇరుకు మార్గములో కొంతమంది వెళుతున్నారు. ఆ ఇరుకు మార్గములో వెళ్ళే వాళ్ళే లోక స్నేహాన్ని శత్రుత్వంగా మార్చుకున్న దేవుని సంబంధులు. చప్పులు కొట్టి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ లోక స్నేహాన్ని విరోధముగా మార్చుకొని దేవుని సంబంధులుగా ఎదుగుతున్న వాళ్ళు వాళ్ళు. మీరు గమనం చేయండి, లక్కీ ఛాన్స్ అంటారు చూసారా? ఏ ఛాన్స్? గట్టిగా చెప్పండి, ఏ ఛాన్సు? లక్కీ ఛాన్స్ అంటారే, వాళ్ళకే తగులుతుంది, వాళ్ళకే తగులుతుంది. నువ్వు ఎన్నిసార్లన్నా ప్రయత్నం చేయి, నువ్వు ఎన్నిసార్లన్నా ఆరాటపడు, నీకు తగలదు. నీకు తగలాలి ఆ లక్కీ ఛాన్స్, ఆ ఉన్నతమైన స్థితిని సంపాదించుకోవడానికి అది నీకు తగలాలి అంటే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఒకటే, నీ లోక స్నేహములన్నిటినీ యేసు నామములో నువ్వు రద్దు చేసుకోగలగాలి. గట్టిగా హల్లెలూయా. మీకు తెలీదా ఎవడి వల్ల మీరు పాడైపోతున్నారో, ఎవరు మిమ్మల్ని నాశనం చేస్తున్నారో, ఎవరి ఆలోచనలు మీ కుటుంబాలను కూల్చేస్తున్నాయో తెలుసా తెలీదా? మాట్లాడండి, తెలుసా తెలీదా? ఎవరి ఆలోచనలు మీ జీవితాలను పాడు చేస్తున్నాయో, ఎవరి వల్ల నిన్నటిదాకా మంచిగా ఉన్నవాడు ఈరోజు చెడు లక్షణాలు నేర్చుకుంటున్నాడో, ఎవడి ద్వారా మంచిగా జీవిస్తున్నవాడు ఈరోజు పనికి మాలినవానిగా త్రాగుబోతుగా తిరుగుబోతుగా తిరిగి లోకములో బజారు మనుషులుగా బయట కనబడుతున్నారో వాళ్ళందరికీ తెలుసు నేను స్నేహం చేసేది ఎవరితో. తెలీదా నేను ఎవరితో స్నేహం చేస్తున్నాను?